కొత్తగా బ్లౌజ్ నేర్చుకునే వాళ్ళకు చాలా సింపుల్ పద్ధతిలో మీకు బ్లౌజ్ కటింగ్ అనేది చూపిస్తున్నాను అండి. కేవలం మనకు సంఖకు మన మ్యాచింగ్, మన చెస్ట్కు మ్యాచింగ్ అయిందంటే కనుక మన కొలతలు అప్పుడు కరెక్ట్ మెజర్మెంట్స్ అనేవి కరెక్ట్గా సరిపోయేటట్టు బ్లౌజ్ వాళ్ళు వేసుకున్న తర్వాత ఎటువంటి ప్రాబ్లం అనేది ఏమి ఉండదు. సో భుజాలు జారే ప్రసక్తి ఉండదు, అలాగే టైట్ లూజ్ అనే ప్రసక్తి అంటూ ఏమీ ఉండదు. చాలా ఈజీగా మీకు బ్లౌజ్ కటింగ్ అనేది చూపిస్తున్నాను. సో చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనకు ఆల్తీ బ్లౌజ్ ఇచ్చారు కదా, ఈ ఆల్తీ బ్లౌజ్లో ఇక్కడ నెక్ ఉంటుంది కదా, బ్యాక్ నెక్. ఈ బ్యాక్ నెక్ కింద ఒకసారి టేప్ తీసుకొని ఈ విధంగా కొలుచుకోండి. సో నాకు ఇక్కడ వచ్చేసి 18.5 వచ్చింది. ఈ 18.5ను ఇప్పుడు ఎక్కడ మార్కింగ్ చేసుకోవాలనేది చెప్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనము చెస్ట్ మార్కింగ్ అనేది చూపిస్తున్నాం. అంతకంటే ముందు ఇట్లా లైనింగ్ను డబుల్ ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ అనేది మన సైడ్ పెట్టుకోవాలా, ఇట్లా ఓపెన్స్ అనేది మనకు ఆపోజిట్లో పెట్టుకోవాలి. ఇలా ఆపోజిట్ పెట్టుకున్న తర్వాత కింద ఎక్కువ తక్కువ ఉంటాయి కదా, వీటిని కట్ చేసుకోవాలి. ఇది కంపల్సరీగా కట్ చేయాలండి. చాలామంది మనకు క్లాత్ తక్కువ అవుతుంది అనేసి కట్ చేయకుండా అలాగే ఉంటారు. కంపల్సరీగా ఇది కట్ చేయాలి. కట్ చేయకపోయినా మనకు నడుము దగ్గర లేచినట్టుగా ఉంటుంది అనమాట. సో ఎక్కువ తక్కువ అనేవి కంపల్సరీ కట్ చేసుకోవాలి. కట్ చేయకపోతే క్రాస్ ఉంటాయి అనమాట. సో ఇప్పుడు వచ్చేసి నేను ఎక్కువ తక్కువ అనేవి కట్ చేసాను. ఇప్పుడు వచ్చేసి మనకి చెస్ట్ ఎంత వచ్చింది, 18.5. 18.5ను డబుల్ చేసుకుంటే మనకి ఎన్నో సైజ్ బ్లౌజ్ అనేది తెలిసిపోతుంది. ఇది 18.5 కదా, దీన్ని ఇంకొక మడత వేసేసుకుంటే మనకి ఎన్నో సైజ్ అనేది తెలిసిపోయింది. సో చూడండి, 37 ఇంచుల సైజ్ బ్లౌజ్ అనమాట. సో దీన్ని ఇప్పుడు ఏ విధంగా కటింగ్ చేసుకోవాలనేది చెప్తాను. సో ఇప్పుడు వచ్చేసి 18.5ను సగం చేసుకున్నాము. మనకు వెనకల భాగం 18.5 వచ్చింది కదా, దాన్ని ఇట్లా సగ భాగం చేసుకుంటే మనకు చెస్ట్ అనేది వస్తుంది. సో చెస్ట్ వచ్చేసి నాకు 9.2 గీతలు అయితే వచ్చింది. సో 9.2 గీతల్ని ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. కింద సైడ్ కుట్ల కోసం ఒక 2 ఇంచులు అనేది ఎక్స్ట్రా మార్కింగ్. ఓకేనా, మనకు చెస్ట్ మార్కింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు జాకెట్ పొడవు ఎంత ఉన్నది ఒకసారి చూసుకోవాలి. ఆల్తీ జాకెట్ మనకు ఇట్లా పైన భుజం పైన కుట్టు కా నుంచి నడుము దగ్గర టక్స్ ఉంటుంది ఇక్కడ కింద, ఈ కింది వరకు ఒకసారి టేప్ పెట్టుకొని కొలిచి చూసుకోండి. పైన కుట్టు కా నుంచి ఇక్కడ కింది వరకు నాకు ఇక్కడ వచ్చేసి 15 ఇంచులు వచ్చిందండి. 15 ఇంచులకు ఒక 1 ఇంచ్ అనేది కలుపుకొని మొత్తం టోటల్గా 16 ఇంచులు అనేది ఇక్కడ మార్కింగ్ అనేది చేస్తున్నా. టోటల్ మొత్తం వచ్చేసి 16 ఇంచులు ఇక్కడ మార్కింగ్. ఇదే మార్కింగ్ మనకి ఇక్కడ లూజ్ మార్కింగ్ చేస్తున్నాం కదా, ఆ లూజ్ దగ్గర ఇట్లా మార్కింగ్ అనేది చేసుకోండి. ఎందుకంటే మనకు లైన్స్ అనేవి క్రాస్గా పోకుండా స్ట్రైట్గా అయితే ఉంటాయన్నమాట. సో అందుకోసం వచ్చేసి ఒక స్కేల్ తోటి మార్కింగ్ అనేది చేసుకోండి. ఇది టైం ఎక్కువ వేస్ట్ అవుతుంది అనేసి అయితే అసలు కనుక్కోద్దండి. ఈ లైన్స్ అనేవి మనం కరెక్ట్ మార్కింగ్ చేసుకుంటేనే మనకి ఎక్కడ భుజాలు జారే ప్రసక్తి అనేది క్రాసులు లూజులు అట్లా ఏమి ఉండవు అనమాట. సో ఓకేనా, ఇప్పుడు వచ్చేసి ఇదే మార్కింగ్ మనం ఇక్కడ కూడా మార్కింగ్ అనేది చేసుకుందాం. ఇప్పుడు చూడండి, మనం ఇక్కడ చెస్ట్ మార్కింగ్ చేసుకున్నాము, సైడ్ కుట్ల కోసం మార్కింగ్ చేసుకున్నాం. అదే మార్కింగ్ని ఇక్కడ కూడా మార్కింగ్ చేసుకున్నాం. 9.2 గీతల దగ్గర ఒక మార్కింగ్, అలాగే సైడ్ కుట్ల కోసం ఒక 2 ఇంచులు అనే మార్కింగ్ అనేది చేస్తున్నాం. ఈ మార్కింగ్స్ని మనము స్కేల్ తోటి స్ట్రైట్గా మార్కింగ్ అనేది చేసుకున్నాము. ఇవి ఎందుకంటే మనం కుట్టేటప్పుడు ఒక అవగాహన ఉంటుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఈ విధంగా ఇట్లా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు షోల్డర్ ఎంత తీసుకోవాలి, సంఖ్య ఎంత తీసుకోవాలి అనేసి అయితే డౌట్ ఉంటుంది కదా. చాలా ఈజీ మెథడ్లో కొత్తగా నేర్చుకున్న వాళ్ళు ఇట్టి నేర్చుకోగలిగేంత ఈజీ మెథడ్లో మీకు బ్లౌజ్ కటింగ్ అనేది చూపిస్తున్నాను. షోల్డర్ సంఖ్య ఏ విధంగా పెట్టుకోవాలనేది. సో ఇప్పుడు చూడండి, మనకి నడుము లూజ్ ఎంత వచ్చింది, మనకు మొత్తం టోటల్గా అయినా చూసుకోవచ్చు. మనకు నడుములు వచ్చేసి నాకు ఇది 9.2 కదా, దానికి ఒక 2 ఇంచులు కలుపుకుంటే మనకు 11.2, 10, 9.2, 10.2, 11.2 అంటే మనకు 11.2 అయితే వచ్చింది అనమాట. 2 ఇంచులైనా కలుపుకోవాలి. చెస్ట్కు 2 ఇంచులనే కలుపుకున్నాం కదా, దాన్ని మనం నడుము లూజు. సో మనకు లేదంటే మీకు కన్ఫ్యూజ్ లేకుండా ఇట్లా చూసుకోండి. నడుము లూజు వచ్చేసి మనకు 11.2 ఇంచులు వచ్చింది. మొత్తం టోటల్గా ఎంతైతే వచ్చిందో దాంట్లో సగం చేసేసుకోవాలి. చూడండి, నాకు 11.2 అయితే వచ్చింది. దాన్ని సగం చేసుకుంటే నాకు 5.6 అయితే వచ్చిందనమాట. ఈ 5.6ను మనము షోల్డర్ కోసం అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇది ఎవరికి కొంచెం 9, 9.5, 9 కంటే తక్కువ ఉంటాయి చూడండి, 9.5 కంటే కూడా తక్కువ ఉంటాయి చూడండి, వాళ్ళకి ఈ షోల్డర్ అనేది ఇప్పుడు 5.6 అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఈ నడుము లూజులో సగము ఎంతైతే వస్తుందో అంత షోల్డర్ కోసం అయితే తీసుకోవాలి. ఓకేనా? అంతే మళ్ళీ మనం సంఖ కోసం కూడా తీసుకోవాలి. కానీ చూపిస్తా చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది చూసుకుందాం. ఇది మనకు సంఖ కోసం కూడా నేను 5.6 అనేది తీసుకున్నా. కానీ ఇది మనకు ఆల్ది బ్లౌజ్ ప్రకారంగా కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది ఒకసారి చూసుకోవాలి. అంతకంటే ముందు మీకు ఇంకొక చిన్న టిప్ అని చెప్తాను. మనకి ఇది నార్మల్ నెక్ అంటే 9.5 కంటే తక్కువ ఉందనుకోండి, అంటే మనకు 7, 6, 8.5, 9.5, 9 అట్లా వచ్చిన వాళ్ళకు ఇట్లా షోల్డర్ అనేది నడుము లూజులో సగము షోల్డర్ అనేది తీసుకుంటాం. కానీ డీప్ నెక్ బ్లౌజులకి అయితే మనకు షోల్డర్ అనేది ఒక అర్ధ ఇంచ్ అనేది తగ్గించేసేయాలి. సో అది ఎలాగనేది చూసుకుందాం. ఒకసారి వచ్చేసి మనకి ఇది డీప్ నెక్ బ్లౌజా నార్మల్ బ్లౌజా అనేది ఒకసారి చూసుకుందాం. సో ఇక్కడ మనకు అలా చూసుకోవాలంటే ఇక్కడ నెక్ ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలి. సో ఈ నెక్ వచ్చేసి మనకి ఎంత వచ్చింది, 4 ఇంచులు అయితే ఉంది. ఈ 4 ఇంచుల్ని ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకొని దానికి ఒక అర్ధ ఇంచు అనేది పైకి మార్కింగ్ అనేది చేసుకోండి. ఇప్పుడు మొత్తం టోటల్గా ఈ నుంచి ఇక్కడ దాకా ఎంత ఉందో ఒకసారి చూసుకుందాం. ఇది డీప్ నెక్ బ్లౌజ్ అండి, 11 ఇంచులు వచ్చింది. అదంటే మనకి డీప్ నెక్ బ్లౌజ్. సో అందుకోసం వచ్చేసి మనము ఇక్కడ షోల్డర్ 5.6 తీసుకున్నాం కదా, దాంట్లో నుంచి ఒక అర్ధ ఇంచ్ అనేది తీసేసేయండి. ఇప్పుడు 5.6 ఉంది కదా, మనం ఒక అర్ధ ఇంచ్ అనేది తీసేసుకోవాలి. ఇప్పుడు మనకు టోటల్ 5.1 అయితే వచ్చింది. అర్ధ ఇంచ్ అనేది నేను తీసేసానండి. ఇది కంపల్సరీగా తీసేయాలి. డీప్ నెక్ బ్లౌజులకు కంపల్సరీగా ఒక అర్ధ ఇంచ్ అనేది షోల్డర్ అనేది తీసేసేయాలి. అప్పుడే మనకు ముడతలు అనేవి రాకుండా ఉంటాయి బ్లౌజ్. సో ఇప్పుడు వచ్చేసి ఇది మార్కింగ్ కాదు, ఇప్పుడు మనకి ఇది కాదనమాట, ఇది మనకు మెయిన్. సో ఇప్పుడు వచ్చేసి మనకు ఇక్కడ సెంటర్ దగ్గర 1.5 ఇంచు దగ్గర ఒక రౌండ్ షేప్ అనేది తీసేసుకోవాలి. ఈ రౌండ్ కూడా మనకు ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగా సంకకు మ్యాచ్ అయిందనుకో మనకు కరెక్ట్గా కొలత అనేది వచ్చినట్టు, లేదంటే మనకు బ్లౌజ్ అనేది కరెక్ట్ కుదరదు. సో ఒకసారి చూసుకోవాలి. ఈ సంక ఆల్తీ బ్లౌజ్ సంక మనం మార్కింగ్ చేసినటువంటి సంక అంటే ఇక్కడికి మ్యాచ్ అయిపోవాలి. ఇది చెస్ట్ మార్కింగ్ కదా, అలాగే ఈ సంక మార్కింగ్ మ్యాచ్ అయినట్లయితే మనకు బ్లౌజ్ కటింగ్లో ఎటువంటి పొరపాట్లు లేనట్టు అనమాట. సో చూడండి, ఇక్కడ పైన ఆల్తీ బ్లౌజ్లో పైన భుజం పైన కుట్టు కానించి ఇక్కడ సంక టైట్ ఫిట్టింగ్ కుట్టు ఉంటుంది కదా, ఫస్ట్ కుట్టు అక్కడి వరకు మనం ఎంతైతే కుడతామో అక్కడ నుంచి ఇలా చూసుకోవాలి.
సో కరెక్ట్గా వచ్చేసిందండి నాకు మ్యాక్సిమం. చూడండి ఎక్కడ మనకు ఈ లైన్ మీదనే ఈ కుట్టు అనేది కరెక్ట్గా సరిపోయింది. సో మనము ఇంకా ఎక్కడ కొలతలు మార్చాల్సిన అవసరం లేదు, పర్ఫెక్ట్గా అయితే సరిపోయింది. ఒకవేళ సరిపోకపోయింది అనుకోండి, ఒకవేళ మనం కిందకి వచ్చింది అనుకోండి, అప్పుడు కిందికి మార్కింగ్ చేసుకోవాలి. కొంచెం పైకి వచ్చింది అనుకోండి, పైకి మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడైతే నాకు ఎగ్జాక్ట్గా సరిపోయింది. ఇదే మెథడ్ని మీరు ఫాలో అవ్వండి, చాలా ఈజీగా అయితే ఉంటుంది. బాగా గుర్తుపెట్టుకోండి. ఈ నడుము లూజు ఎంతైతే వస్తుందో అంత షోల్డర్ కోసం తీసుకుంటాం. అది షోల్డర్ ఎవరి కోసం, నెక్ పైకి తొడిగే వాళ్ళకైతే అంతే తీసుకుంటాం. కానీ డిప్ నెక్ బ్లౌజులకు అర్ధ ఇంచ్ అనేది తగ్గించుకోవాలి. ఓకేనా? ఇప్పుడు నడుము లూజు ఎంతైతే వచ్చిందో దాన్నే సంఖ కోసం కూడా తీసుకుంటాం. సంఖ కోసం తీసుకున్న తర్వాత మనం ఆల్తీ బ్లౌజ్లో ఈ సంఖ అనేది కొలిచి చూసుకుంటే మనకు కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. అప్పుడు కరెక్ట్గా మ్యాచ్ అయితేనే మనకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ కుదురుతున్నట్టు. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనము నెక్ ఎంత తీసుకోవాలనే చెప్తాను. సో ఇక్కడ వచ్చేసి ఇలా నెక్ వచ్చేసి పైన 2 ఇంచులు తీసుకుంటున్నాను, అలాగే కింద వచ్చేసరికి 2.5 తీసుకుంటున్నా. సో ఇది వీళ్ళ డీప్ని బట్టి, అంటే వెడల్పుని బట్టి వాళ్ళ ఆల్ది బ్లౌజ్ ప్రకారంగా మార్కింగ్ అనేది చేసేయాల్సి ఉంటుంది. కానీ ఈ సైజు వాళ్ళకి అంటే 30 సైజ్ 37 సైజ్ కదా ఈ బ్లౌజు. సో కంపల్సరీగా ఇక్కడ 2 ఇక్కడ 2.5 పెట్టుకోండి, చాలా పర్ఫెక్ట్గా అయితే బ్లౌజ్ అనేది కుదురుతుంది. సో ఇప్పుడు మార్కింగ్ చేసేసినాము, అయిపోయింది. ఇప్పుడు మనం కటింగ్ అనేది చేసుకోవాలి. కటింగ్ చేసిన తర్వాత ఇక్కడ కింద కూడా మార్కింగ్ చేస్తాను, ఒక టిప్ చెప్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కటింగ్ అయితే చేస్తాను. నెక్ కట్ చేయట్లేదండి. నేను నెక్ కుట్టేటప్పుడు ఏదైనా డిజైన్ పెట్టాలన్నా అప్పుడు మళ్ళీ ఒకసారి ఒక మార్కింగ్ అనేది మళ్ళీ మారుస్తాను అనమాట, అంటే నెక్ దగ్గర మారుస్తాను. సో ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ 3 బ్లౌజెస్ ఒకటేసారి కట్ చేస్తున్నానండి. సో చూసారు కదా, ఈ విధంగా కటింగ్ అయితే చేసేసిన తర్వాత ఒక టిప్ అనేది చెప్తాను చూడండి. మనకు బ్యాక్ పార్ట్ కంపల్సరీగా కింద ఇక్కడ కింద ఉంటుంది కదా, ఇట్లా ఇక్కడ నుంచి కొంచెం సెంటర్ కాడ నుంచి ఇట్లా ఒక పావించుని ఇట్లా క్రాస్గా అయితే కట్ చేసేయండి. అలా కట్ చేయటం వల్ల బ్లౌజ్ ఇక్కడ మనకు వేసుకున్న తర్వాత ఈ పీసులు అనేవి కిందకి ఇట్లా ఏలబడకుండా ఉంటాయి అనమాట. సో అందుకోసం ఇట్లా బ్యాక్ పార్ట్ పర్ఫెక్ట్ ఈ విధంగా కటింగ్ చేసేసుకోండి. ఎటువంటి డౌట్స్ ఏం అవసరం లేదండి. ఇంకా భుజాలు జారుతాయి, సంఖ దగ్గర టైట్ ఉంటుంది, అట్లా ఏం ప్రాబ్లం అనేది ఏమి ఉండదు అనమాట. సో ఇక్కడ చూడండి, ఇక్కడ మార్కింగ్ చేసిన దగ్గర ఇక్కడ కరెక్ట్గా ఎగ్జాక్ట్గా కుట్టు పడాలి అనేసి అయితే ఒక టక్స్ అనేది ఇస్తున్నా. ఇది మనకు టైట్ ఫిట్టింగ్ కుట్టు అనమాట. సో అందుకోసం ఒక టక్స్ అనేది ఇస్తున్నా. చూసారు కదా, ఈ విధంగా మనకు బ్యాక్ పార్ట్ కంప్లీట్గా అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని యూజ్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది చేసుకోవాలి. ఓకేనా? బ్యాక్ పార్ట్ మనం కరెక్ట్ కటింగ్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ ఆటోమేటిక్గా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనము కింద బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత పైన వచ్చేసి హ్యాండ్స్ కట్ సో ఇంకా చూడండి, మనం కింద బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత పైన వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకున్నాము. ఈ హ్యాండ్స్ కోసం ఇదే మడతని ఇట్లా మడత పెట్టేసుకుంటే మనకు 4 మడతలు అయితే వచ్చేస్తుంది. అప్పుడు మనకు 2 చేతులనే వచ్చేస్తాయి. సో చూడండి, ఇక్కడ ఎక్కువ తక్కువ ఉన్నాయి కదా పైన, వాటిని మనం ఎక్కువ తక్కువ లేకుండా కట్ చేసుకోవాలి. సో అందుకోసం వచ్చేసి నేను స్కేల్ తోటి ఒక లైన్ మార్కింగ్ అనేది చేసుకుని ఈ ఎక్కువ తక్కువలు అనేవి కట్ చేస్తున్నా.
కంపల్సరీగా కట్ చేసుకోవాలండి, లేదంటే క్రాస్లు వచ్చేస్తాయి. సో ఈ విధంగా కటింగ్ చేసేసిన తర్వాత మనకు ఆల్తీ బ్లౌజ్లో హ్యాండ్స్ ఏ విధంగా ఉన్నాయో దాని ప్రకారంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను గోటు వేస్తున్నాను అనమాట బ్లౌజ్లకి. సో హ్యాండ్స్ కూడా గోటు వేస్తున్నాను. సో అంటే పైపింగ్ వేస్తున్నాను అనమాట. సో అందుకోసం వచ్చేసి హ్యాండ్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా ఇట్లా తీసేసుకొని హ్యాండ్స్ అయితే మార్కింగ్ అయితే చేసేస్తున్నా. చూడండి, ఇక్కడ కుట్ల కోసం వదిలేసినాను. అలాగే హ్యాండ్ ఎలాగుందో దాని ప్రకారంగా ఇలా పెట్టేసుకొని హ్యాండ్ పొడవు ఇక్కడ వరకు ఉంది, దీనికి ఒక అర్ధ ఇంచ్ అనేది కలుపుకోవాలి. అలాగే సంక డౌన్ వచ్చేసి ఇక్కడ వరకు ఉంది, దీనికి ఒక అర్ధ ఇంచ్ అనేది కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ ఈ మార్కింగ్ ఇట్లా ఒక లైన్ ఒక 1 ఇంచెస్ మీద ఇట్లా స్ట్రైట్ మార్కింగ్ చేసుకుని ఈ మార్కింగ్ ఈ మార్కింగ్ కలిసేలాగా ఇట్లా షేప్ అనేది ఇచ్చేసేయండి. అంతే అండి, చాలా ఈజీగా కొత్తగా నేర్చుకునే వాళ్ళకు చాలా ఈజీగా మీకు హ్యాండ్ కటింగ్ అనేది చూపిస్తున్నాను. సో ఎక్కువ ఏం కన్ఫ్యూజ్ లేకుండా చాలా సింపుల్ మెథడ్లో మీకు హ్యాండ్స్ కటింగ్ అనేది చూపిస్తున్నాను. సో చూసారు కదా, ఈ విధంగా ఇట్లా హ్యాండ్స్ అనేది కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా కటింగ్ అనేది చేసిన తర్వాత ఇది ఓపెన్ చేయకముందుకి ఒక టక్స్ అనేది ఇచ్చుకోండి. ఇప్పుడు మనం సంకలో ఏ విధంగా తీసుకోవాలి అంటే ఆల్తీ బ్లౌజ్ ఇక్కడ పైన భుజం పైన కుట్టు కానించి ఈ సంక దగ్గర వరకు ఇట్లా కుట్టు వరకు ఇట్లా పట్టుకొని ఇట్లా చూసుకోండి ఒకసారి. ఎక్కడ దాకా వచ్చింది మనకి, ఇక్కడ దాకా వచ్చింది. ఇప్పుడు దీంట్లో సగానికి ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకొని ఇక్కడ నుంచి ఒక అర్ధ ఇంచెస్ మీద ఈ విధంగా ఇట్లా మార్కింగ్ అనేది చేసి వీటిని ఓపెన్ చేసుకోండి. ఇట్లా ఓపెన్ చేసుకొని ఇట్లా సంకలోత్ అనేది తీసేసుకోవాలి. సో నాకు ఇక్కడ 3 బ్లౌజ్ పీసులు ఉన్నాయి కాబట్టి నేను చూపిస్తున్నా చూడండి. ఈ విధంగా ఇట్లా సంకలోత్ అనేది తీసేసుకోవాలి. మనకి ఇది వచ్చేసి ఇట్లా షేప్ అనేది ఇట్లా రావాలి చూడండి. అంటే ఇక్కడ నుంచి ఇక్కడ తగ్గాల, ఇక్కడ సెంటర్లోకి వచ్చేసరికి పెరగాల, మరి ఇక్కడికి వచ్చేసరికి తగ్గాలి. ఈ విధంగా మనం సంకలోత్ అనేది తీసుకోవాలి. ఇట్లా సంకలో తీసిన సైడ్ ఒక టక్స్ అనేది పెట్టుకోండి. మనం కుట్టేటప్పుడు వెనకల సైడ్ కుట్టకుండా ఫ్రంట్ సైడ్ మాత్రమే వచ్చేలాగా చూసుకుంటాం అనమాట ఈ టక్స్ ఉండటం వల్ల. సో ఇప్పుడు వచ్చేసి మనకు హ్యాండ్స్ కూడా కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మిగిలినది ఏంటి, ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ ఇది ఓపెన్ చేసుకుని మనకి ఇక్కడ చూసుకుంటే మనకు ఫ్రంట్ పార్ట్ సరిపోతుందా లేదా ఒకసారి ఆల్తీ బ్లౌజ్ తీసేసుకొని ఆల్తీ బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్ పొడవు మనకు ఎగ్జాక్ట్గా సరిపోతుందా లేదా అనేది ఒకసారి చూసుకుందాము. సో నాకు ఇక్కడ వచ్చేసి తక్కువ ఉందండి. సో చూసారు కదా, ఇక్కడ తక్కువ ఉంది. సో ఇక్కడ మనకు సరిపోనప్పుడు మళ్ళీ మనం దీన్ని ఇట్లా మనకి ఎక్కడైతే సరిపోతుందో అక్కడ ఇట్లా పెట్టేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. సో ఈ విధంగా ఇట్లా పెట్టేస్తున్నా అండి. నాకు ఇప్పుడైతే ఇట్లా సరిపోతుంది, కొంచెం వెడల్పు అనేది వచ్చేసింది, ఇక్కడ సరిపోతుంది. సో ఇప్పుడు మార్కింగ్ చేసినటువంటి లైనింగ్ ఉంది కదా, బ్యాక్ పార్ట్ను తీసుకొని ఈ విధంగా ఇది మన క్రాస్ కట్ బ్లౌజ్ వాటిని క్రాస్ పెడుతున్నా. మామూలు కట్ బ్లౌజ్ అయితే నార్మల్గా పెట్టేసుకోవచ్చు. సో నేను ఇక్కడ వచ్చేసి ఇట్లా క్రాస్ అయితే పెట్టేశాను. సో ఈ విధంగా ఇట్లా క్రాస్ అనేది పెట్టేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్లో ఒక కొన్ని టిప్స్ అనేవి ఉన్నాయండి. ఆ టిప్స్ని ఫాలో అయ్యారంటే బ్లౌజ్ భుజాలు జారదు, అలాగే చెస్ట్ అనేది బాగా టిప్పు కూర్చుంటుంది, అలాగే మనకు సైడ్ ఎక్కువ తక్కువలో రాకుండా ఉంటాయి. చాలామంది సైడ్ కుట్లు వేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ తక్కువ రావడం, లేదంటే ఫ్రంట్ పార్ట్ ఎక్కువ రావడం అట్లా జరుగుతూ ఉంటుంది. మ్యాక్సిమం ఎక్కువ శాతం ఫ్రంట్ పార్ట్ తక్కువ వస్తూ ఉంటుంది చాలామందికి. అలా రాకుండా ఉండాలంటే కొన్ని టిప్స్ అనేవి చెప్తాను, వాటిని ఫాలో అవ్వండి. సో ఇప్పుడు చూడండి మనకు బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా నేను ఇట్లా మార్కింగ్ అయితే చేస్తున్నాను. సో యాజ్ it ఈస్గా మనకు బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా ఇట్లా మార్కింగ్ అనేది చేసేసేయండి.
అర్థగంట.
సో ఇది వచ్చేసి మనకు టైట్ ఫిట్టింగ్ కుట్టు, అందుకోసం నేను పైకి మార్కింగ్ చేశాను. సో చూడండి ఇట్లా బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా మార్కింగ్ అనేది చేసేసాను. ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్ తీయక ముందుకి ఇక్కడ చూడండి ఇట్లా కింద నుంచి నేను 4 ఇంచులు అనేది తీసేస్తున్నా. ఈ సైజు వాళ్ళకి 4 ఇంచులు అనేది తీసేస్తున్నా. అంటే వీళ్ళ బ్లౌజ్ పొడవు వచ్చేసి 15 ఇంచులు ఉంది ఒరిజినల్ పొడవు, అందుకోసం వచ్చేసి నేను ఇక్కడ 4 ఇంచులు అనేది తీస్తున్నాను. వాళ్ళ సైజు బ్లౌజ్ని బట్టేసి మనం తీయాల్సి ఉంటుంది, ఓకేనా. ఇక్కడ వచ్చేసి ఈ సైడ్కి వచ్చేసరికి 2.5 ఇంచెస్ మీద అయితే తీసేసేయాలి. 2.5 ఇంచెస్ మీద
ఈ పాయింట్ ఎంతమ్మా? ఈ వంట
మీకు తెలుదులే,
ఈ వంట ఎంత చెప్పు.
తెలుదు నాకు. ఈ సైడ్కి వచ్చేసరికి 2.5 తీసేసేయాలి. ఇటు సైడ్కి వచ్చే అంటే ఇక్కడ ఉక్సులు పట్టి కజ పట్టి వస్తాయి కాబట్టి ఇక్కడ 4 ఇంచులను తగ్గించేసేయాలి. ఇక్కడికి వచ్చేసరికి 2.5 ఇంచులను తగ్గించేసేయాలి. ఇక్కడికి వచ్చేసరికి అందరికీ 4 ఇంచులని కాదండి, ఇక్కడికి వచ్చేసరికి ఎవరికైనా సరే 2.5 అనేది తగ్గించేసేయాలి సైడు. మనకు ఇటు సైడ్కి వచ్చేసరికి అందరికీ 4 ఇంచులు కాదు, వీళ్ళు జాకెట్ పొడవు ఎక్కువ ఉంది కాబట్టి నేను 4 ఇంచులు అనేది తగ్గించేసాను. మామూలుగా అయితే కనుక 3, 3.5 అట్లా కొంతమందికి అయితే 2.5 కూడా ఉంటుంది. అంటే చెస్ట్ ఎక్కువ ఉంటే కనుక వాళ్ళకు 2.5 కూడా ఉంటుంది ఇక్కడ తగ్గించేసేది. కానీ మనం బ్లౌజ్ అందరి బ్లౌజులు ఒకేలాగానే ఉండవు. సో వాటిని చూసుకొని మనం ఎంత తగ్గించేది ఎంత పెంచేది అనేది మనకి ఇక్కడ ఉంటుంది అనమాట. సో ఇది అందరికి ఒకేలాగా ఉండదు, ఓకేనా. నేను ఒక్కొక్క జాకెట్కి ఒక్కొక్క మెథడ్ చెప్తూనే ఉంటాను, ఒకసారి మీరు చూడండి. వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సో ఇప్పుడు చూడండి మనకి ఇప్పుడు దీన్ని తీసేస్తున్నా, బ్యాక్ పార్ట్ మనకి ఇప్పుడు అవసరం లేదు. ఇప్పుడు వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ ఆల్తీ బ్లౌజ్ ఇచ్చారు కాబట్టి ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో ఆల్తీ బ్లౌజ్ షోల్డర్ ఇట్లా మార్కింగ్ సెంటర్ దగ్గర ఇట్లా పట్టేసుకొని ఇక్కడ టక్స్ ఉంటుంది చూడండి, క్రాస్ పట్టికి పైన టక్స్, ఈ టక్స్ వరకు ఇట్లా పట్టుకొని చూసుకోవాలి. పైన అర్ధ ఇంచు కుట్ల కోసం వదిలేసుకోవాలి. అలాగే ఇది యాజ్ it is ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని ఇది అర్ధ ఇంచు అనేది కుట్ల కోసం తీసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ను, ఈ చెస్ట్ మార్కింగ్ను, ఈ మార్కింగ్ను కలిపేసుకుంటే మనకు ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది వచ్చేస్తుంది. ఎగ్జాంపుల్గా మీకు చెప్తా చూడండి ఎంత వచ్చింది అనేది. సో వీళ్ళకు 13.5 వచ్చింది ఎగ్జాక్ట్ అయితే వీళ్ళకి కూడా సరిపోతుందండి 13.5. మనకు బ్యాక్ పార్ట్ 15 తీసుకున్నాం ఒరిజినల్ పొడవు, కానీ ఫ్రంట్కి వచ్చేసరికి 13.5, ఓకేనా. సో ఇప్పుడు వచ్చేసి మనకు ఫ్రంట్ నెక్ ఏ విధంగా తీసుకోవాలి అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఇప్పుడు మనం బ్యాక్ నెక్ ఇక్కడ ఎంత తీసుకున్నాము, భుజాలు జారకుండా ఉండాలంటే నేను టిప్స్ చెప్తాను అని చెప్పాను కదా. సో ఇక్కడ పైన భుజం పైన ఎంత తీసుకున్నాము, 2 ఇంచులు తీసుకున్నాము. ఇదే 2 ఇంచుల్ని మనం ఇక్కడ కింద తీసుకున్నాం అనుకో భుజాలు అనేవి జారవు. కానీ చాలా మందికి ఇది ఇట్లా 2 ఇంచులు తీసుకోవడం ఇష్టం ఉండదు. బాగా బ్రాడ్గా తొడిగే వాళ్ళకైతే ఇక్కడ 2 తీసుకున్నప్పుడు ఇక్కడ 2.5 3 గాన్స్ తీసుకునే వాళ్ళు ఉన్నారండి. సో వాళ్ళని బట్టి వాళ్ళ బ్లౌజ్ని బట్టి మనం ఇక్కడ పొడవు అనేది పెంచుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు వచ్చేసి ఇది అర్ధ ఇంచు కుట్ల కోసమే మార్కింగ్ అనేది చేశాను. సో ఇప్పుడు అక్కడ నుంచి మనకు ఉక్సుల పట్టి కాజా పట్టి సైడ్ ఇక్కడ ఉక్సుల పట్టి తీసుకొని పైన ఇక్కడ కుట్టుకాడ ఈ ఫ్రంట్ పార్ట్ అనేది పెట్టేసి కుట్టుకాడ ఈ విధంగా ఈ ఉక్సుల పట్టి ఈ లైన్కి చక్కగా వచ్చేలాగా చూసుకోండి. సో నాకు ఇక్కడ ఇట్లా లైన్ చక్కగా వచ్చేలాగా చూసుకుంటే నాకు ఇంతవరకు వచ్చిందనమాట. చాలా డీప్గా ఉంది వీళ్ళది నెక్. సో ఇక్కడ కొంచెం పైకనే మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఉక్సుల పట్టి ఇక్కడ దాకా ఉంది, ఈ దాకా మనం మార్కింగ్ అనేది కరెక్ట్గా అయితే చేసేసాము. ఇప్పుడు దీన్ని మార్కింగ్ చేస్తాం చూడండి. వీళ్ళు వచ్చి ఓవర్ నెక్ పెట్టుకున్నారనమాట, ఫ్రంట్ డీప్ నెక్ అనమాట ఫ్రంట్ కూడా. సో చూడండి ఇక్కడ వచ్చేసి దాదాపు 8కు ఒక గీత తక్కువ ఉంది అంతే, అంత డీప్గా అయితే పెట్టుకున్నారు. వాళ్ళు ఆల్ది బ్లౌజ్ ఇచ్చారు కాబట్టి మనం ఆల్ది బ్లౌజ్ ప్రకారంగానే మార్కింగ్ చేసి కుట్టాల్సి ఉంటుంది. లేదు మనం పైకి పెట్టామనుకుంటే వాళ్ళ కస్టమర్కి ఇష్టం ఉండదు. సో ఆల్ది బ్లౌజ్ ఇచ్చారు కాబట్టి ఆల్ది బ్లౌజ్ ప్రకారంగానే పెట్టేసేయాలి. సో ఇప్పుడు ఇట్లా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు సంకలోత్ అనేది తీసుకోవాలి. సంకలోత్ ఎలా తీసుకోవాలి అంటే మనకు టైట్ రాకుండా లూజ్ రాకుండా ఉండాలంటే ఫస్ట్ ఒక బాక్స్ షేప్ అనేది ఇలా మార్కింగ్ అనేది చేసుకోండి.
చెప్పు తిరుపతిరాజు.
ఓకేనా? ఈ విధంగా ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకొని ఈ మార్కింగ్ లోపలనే మనము సంకలోత్ అనేది తీసుకోవాలి.
హలో, చెప్పురా.
ఒక అర్ధ ఇంచెస్ మీద ఉండాలి కంపల్సరిగా. ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోవాలి. ఈ మార్కింగ్ ప్రకారంగా మనం కటింగ్ అనేది చేసుకోవాలి.
ఎవరివి?
ఇంకొకటి అండి, మనకు సైడ్ ఫిట్టింగ్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువలు అనేవి ఉంటాయి కదా, అవి లేకుండా ఎక్కువ తక్కువ లేకుండా రావాలి అంటే ఇక్కడ చూడండి, ఈ వారన పైన ఒక పావు ఇంచెస్ మీద ఇట్లా మార్కింగ్ అనేది పెంచండి.
ఇచ్చివా? సరే ఉండు. ఇదే నెంబర్గా
అప్పుడు మనకు ఫ్రంట్ అంటే బ్యాక్ సైడ్ మన సైడ్ కుట్లు వేసేటప్పుడు ఫ్రంట్లో ఎక్కువ తక్కువలు అనేవి రాకుండా ఉంటాయి.
7 10 వచ్చినా.
ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా కటింగ్ అనేది చేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనం నెక్ ఇంత డీప్ నెక్ పెట్టుకున్నా సరే మనకు నెక్ లూజ్ రాకుండా ఉండాలి అంటే ఒక చిన్న టిప్ అనేది చెప్తాను చూడండి. ఇది మొత్తం ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసేసిన తర్వాత మీకు ఒక టిప్ అనేది చెప్తాను. ఆ టిప్ని ఫాలో అవ్వండి. మీకు ఎటువంటి భుజాలు అనేవి అంటే ఫ్రంట్ నెక్ అనేది అస్సలు లూజ్ లూజ్గా ఉండదన్నమాట. పట్టుకొని లాగినా సరే భుజాలు అనేవి జారకుండా అంత టిఫ్గా అయితే ఉంటాయి. సో ఆ మెథడ్ చాలా ఏం పెద్ద కష్టమైన మెథడ్ ఏం కాదండి, చాలా ఈజీగానే ఉంటుంది. ఒకసారి చూస్తే మీకే అర్థమవుతుంది. కంపల్సరిగా ఒక పావు ఇంచెస్ మీద ఇట్లా క్లాత్ అనేది కట్ చేసేయాలి. అప్పుడే మనకు ఫ్రంట్ లూజ్ అనేది రాకుండా ఉంటుంది. సో ఇంకా మిగిలిన క్లాత్లో క్రాస్ పట్టీలు అనేవి కట్ చేద్దామండి. సో క్రాస్ పట్టీలకు వచ్చేసి చాలా చాలా ఈజీ మెథడ్ చెప్తున్నా అండి. ఎవరికైనా కానీ ఇట్లాగనే కట్ చేసేయండి. మీకు ఎటువంటి నా పద్ధతిలో మీరు బ్లౌజ్ కటింగ్ చేశారంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి ఏమి రావండి. ఒకసారి చూడండి. ఇది వచ్చేసి మనం క్రాస్ పట్టీలు పొడవు అయితే తీసుకోవాలంటే బ్యాక్ సైడ్ పొడవు ఉంది కదా, ఇక్కడ దాకైతే తీసేసుకుంటున్నాను. ఈ ఎగస్ట్రా అనేది కట్ చేస్తున్నాను. సో కొద్దిగా చూడండి, చాలా ఈజీ మెథడ్లో చెప్తాను. సో ఇక్కడ వచ్చేసి ఇది ఉక్సుల పట్టి కాజా పట్టి సైడ్ 4 ఇంచులు తీసుకోండి. అలాగే ఇటు సైడ్కి వచ్చేసరికి 3 ఇంచులు అనేది తీసుకోండి. ఇక్కడ నుంచి ఇది 37 బ్లౌజ్ కాబట్టి 3 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్. సో ఇక్కడ 4 ఇంచులు, ఇక్కడ 3 ఇంచులు, ఇక్కడికి వచ్చేసరికి 2.5 ఇంచులు. ఇప్పుడు ఈ 4 ఇంచుల్ని, ఈ 2.5 ఇంచుల్ని, ఈ 3 ఇంచుల్ని కలిపేసుకుంటే మనకు షేప్ పట్టి అనేది వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు దీని ప్రకారంగా కటింగ్ అనేది చేసేసుకుందాం. సో దీని ప్రకారంగానే ఇంకా యాజ్ it ఈస్గా ఒరిజినల్ పీసులు అనేవి పెట్టేసుకొని బ్లౌజ్ పీసులు కటింగ్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.